రాజే, ఇంత కూరగాయలు ఏమైనా కూరగాయలు తీసుకొచ్చా కానీ కారం మంచిపోయి అలానే వస్తూ వస్తూ చికెన్ తీసుకొచ్చాను. కోడిగుడ్లు షేరు ఉంది చూసావా, శాలతీలు, కోడి శాలతీలు అంటారే, ఆ షేర్వా తీసుకొచ్చాను. తర్వాత ఇగో పిల్లల కోసం టిఫిను.
వస్తున్నారు బాబు.
ఏంటి అద్దా, ఇగో టిఫిన్ తెచ్చారని మీకు. ఇగో ఈ అమ్మాయికి నీకు పునుగులను, అమ్మకు బజ్జీలు 2 ఉల్లిపాయ బజ్జీ, బుడ్డోడికేమో బుడ్డోడికి పునుగు ఇవ్వండి. యువరాజు నూనె పెట్టాను, చునులపాయలు అయిపోయినాయి అన్నాగా కర్నూలు ఆయిల్ తీసుకొచ్చా. దీని చికెన్ 1 కేజీ.
సరే బాబు, ముందు టిఫిన్ చేసి పిల్లలు పెట్టి మంచినీళ్ళు.
ఆ పని చేయి, తర్వాత మిగతా ప్రాసెస్ చేయి.
సరే బాబు.
అవి గుడ్డు దాంట్లో గుడ్లు చీర తీసుకొచ్చా కానీ నలుగుతాయి, జాగ్రత్త పెట్టాయి.
సరే.
తొందరగా కానీ ముందు పిల్లలు టిఫిన్ పెట్టు. సుహాస్ ఊరుకున్నానా, అమ్మిచ్చిద్ది, అమ్మిచ్చిద్ది. మచ్చడం కూర్చోండి కూర్చోండి కూర్చోండి. ఏంటిది నీకు, నువ్వు అలిగేవేంది మళ్ళీ?
పిల్లలు మాటి మాటి కలుగుతున్నారు బావా.
పిల్లలు కాబట్టి అలుగుతారు, పెద్దలు ఎందుకు అలుగుతారు? నువ్వు నేను అలుగుతానా?
ఇద్దరు అన్నా చెల్లెలకి అసలు బట్టల ఇరు పోటీలు అయిపోతున్నాయి.
ముందు వాడికంటే ఓపెన్ చేయి, వాడు ఆగలేకపోతుంది చిన్న కొడుకు. చూడు నిలబడ్డాడు చూడు, ఒక స్తంభంలా నిలబడ్డాడు. ఊరుకున్నా గోల్ చేయకాకమ్మా,
ఓనా
రేపటితో పని అయిపోయింది రాజే.
గోల్ జమా కన్నానా
ఆ సుహాసిని ప్లేట్ అంటే ఏమా
ప్లేట్ ఇద్దాబుడ్డి, ఇంకోటి తెచ్చుకోపోండి, నువ్వు తెచ్చుకోపోరు సాస్.
ఏమో నువ్వెందుకు వస్తావు?
వేడి వేడి పునుగులు
ఉల్లిపాయలు కూడా వేశారు. వాడికి మళ్ళీ మెరుగే ఉండు చూడు, నీ కొడుకు ఎవ్వు అంటాడు మళ్ళీ.
వేడిగా ఉండి కాలుతున్నాయి,
చల్లారి నీళ్ళే వేడిగా ఉన్నాయా?
వేడిగా ఉండే బావా.
కూరగాయలు ఇప్పుడు కొంచెం చౌకనే ఉండే.
పర్లేదా?
టమాటాలు 30, అన్నీ 30 కేజీలు.
పట్టు
ఇక్కడ ప్లేట్ పెట్టి మచ్చడంగా పెట్టు మా.
ఇటీ నానా,
ఇట్రా నానా, ఇట్రా సుహాసిని, నీకు ఇంకా పునుగులు వేసి అమ్మరా.
నువ్వు కూర్చోయ్యా నిల్చుంది.
పిల్లల చట్నీ అంటే
వేసానా తోమలా ఇంకా పోతాను అన్నం కూర వండి తోమేసుకుంటా.
అంట్లు తోముకున్నావా? రెడీ అవ్వమన్నాగా నేను.
పిల్లలు తేడ బావా, నువ్వు వెళ్ళేవని ఇద్దరు ఏడుస్తూ ఉన్నారు.
పోయి నీళ్ళు పెట్టా మరే.
నీళ్ళు కాగుతా ఉన్నాయి పిల్లలు పోసి ఏం చేస్తావు, ఫ్లోరింగే కానీ మళ్ళీ రేపుటితో లాస్ట్ మధ్యాహ్నం కల్లా.
2 రోజులు పెట్టి సాకరి ఎక్కువ అవుతుంది మరి. రేపటితో అయిపోద్ది పని. రేపు మధ్యాహ్నం కల్లా పని మొత్తం అయిపోద్ది. ఆ మాయ ఏంది మామ మరి పార్టీ ఏందంటే, అల్లుడు ఈ 300 తీసుకుని పోయి చికెన్ తెచ్చుకోపో, ఇంక ఇదే మీకు పార్టీ అని నిన్న ఇచ్చిన డబ్బులు ఈరోజు తీసుకొచ్చారు.
అవును బో
ఇంకా ఏంది
నిమ్మకాయలు బాగా
నిమ్మకాయలు పోతాయి తిను, ఒకటి పిండుకొని తిను ముందు నువ్వు, నేను తిన్నాలే.
తినొచ్చా?
ఒక గ్యార ఒకటాను.
10 రూపాయలు ఒక్కొక్కటి.
డెకరేషన్ కూడా చేశారుగా.
ఆ చేతులు బాగా రుద్దుకో, రేపు పని అయిపోద్దిగా.
రేపటితో లాస్ట్గా ఇంకెంత రుద్దినా మళ్ళీ సిమెంట్ అవుతుందని. బాగుంది.
బాగున్నాయా? సరే తిని తొందరగానే మరి ఇంకా కూరండు. నేను తీసుకుని తింటాను. అరగాక నానా రాజీ,
బావా
పిల్లలకు స్నానాలు చేయించావా?
చేస్తా బావా.
రెడీ అయ్యావు నువ్వు కూడా?
రెడీ అయ్యా, కిచెన్ రెడీ చేసి
అత్తమ్మ ఫోన్ చేసిందా?
వీడియో కాల్ చేసింది.
మాట్లాడుతుందిగా?
పొద్దు రాజు ఫోన్ చేయ, రాజు ఫోన్ చేయాలంట.
మనిషిని గుర్తుపడుతుందా?
అంతా బాగానే గుర్తుపెడుతుంది. ఎప్పుడు వస్తావని అడుగుతుంది నన్ను.
కొంచెం నీరసంగా ఉండేసరికి.
వస్తాలే. సెలైన్లే కడతా ఉన్న లెక్కి కొంచెం మొహం వాపుగాను నీరసంగా ఉంది.
ఏం తింటలేదు? ఫుడ్ తింటలేదా?
ఫుడ్ అంటే ఉదయం టిఫిన్ పెట్టిస్తున్నారు. ఇంకా ఇవాళంతా స్కానింగ్లు కానీ బ్లడ్ టెస్ట్ కానీ ఇంకో వాటికి ఇటు తిప్పుతున్న లేకే కొంచెం నీరసంగా ఉంది.
మనం రేపు మధ్యాహ్నం 3 గంటలకల్లా పని అయిపోయింది. వీలైతే రేపు సాయంత్రం నుంచి బయలుదేరుతాం గుంటూరు మరి.
సరే.
పిల్లడు పుట్టినరోజు సెలబ్రేషన్ 10వ తారీఖు రాబోతుంది కదా పుట్టినరోజు. మిమ్మల్ని దగ్గర అక్కడ చేసుకోవచ్చు, నాన్న దగ్గర అందరి దగ్గర పుట్టినరోజు సెలబ్రేషన్.
సరే.
మిమ్మల్ని చూసినట్టు ఉండిద్ది, పలకరిస్తే బాగుండేదిగా.
అంతేగా.
వెళ్ళి 2-3 రోజులు ఉన్నట్టు ఉండిద్ది మిమ్మల్ని దగ్గర కూడా.
సరే బావా, అంతే చేద్దాం.
ఆ పని చేద్దాం. మరి చికెన్ తీసుకొచ్చి మరి కడిగా నేను కడగాల నువ్వు?
కడగాలి, కడిగి అన్ని కట్ చేసుకొని కర్రీ చేస్తా. పిల్లలకు నీళ్ళు అవి పోసి ఉంటే సరిపోతుందండి మాకైతే.
టైం 8:30 అవుతుంది. ఎప్పుడు వండుకొని ఎప్పుడు వండుకోవాలి?
త్వరగా వండేసుకొని.
సరే నువ్వు త్వరగా వండు మరి.
సరే బావా, కిచెన్.
ఆ లోపల పిల్లల్ని నేను చూసుకుంటా ఉంటాను. ఆ కిచెన్ శుభ్రం చేసుకొని త్వరగా చికెన్ కూర వండు. గుడ్లు షేర్ అవి తీసుకొచ్చా కదా, మరి తీసుకురాపో కడుగుతా.
సరే.
లేకపోతే కూరగాయలు తీసుకొచ్చాను, బీట్రూట్ అను క్యారెట్ అయ్యని. రేపు పొద్దున పిల్లోడికి ఫ్రై చేసి పెట్టు.
సరే ఇట్రా బయటకు రా.
కింద పెట్టుకో. కేజీ తీసుకొచ్చా. కూరగాయల రేటు తగ్గింది, చికెన్ రేటు పెరిగింది.
అదేంటి?
200 కేజీ ఇంతకు ముందు, ఇప్పుడు 250 రూపాయలు.
అంటే ఏదో ఒకటి ఉండాలి కదా.
చేతులకి కొబ్బరి నూనె రాసుకో.
రాయాలి బాబు. ఇప్పుడు
ఏం ఎదుగుతున్నావు?
ఎగ్స్ అవ్వట్లేదని అడుగుతున్నా.
కోడి శాలతీలా? అయ్యో కింద ఉన్నాయి.
ఇవేనా?
అవే.
సరే మరి శుభ్రం చేస్తా.
అమ్మ మీకోసం చేసిద్ది తొందరగా.
నీకోసం వండుతా. ఏంటన్నా?
టీ కడకొత్తటి నేను ఆ లోపల మసాలా ఏమైనా ఉంటే నూరు వేసుకుని రెడీ చేసుకో.
సరే బా.
కూర అయిన తర్వాత అందరు కలిసి భోజనం చేయొచ్చు. ఇంకా
సరే నానా.
మరి ఏం మర్చిపోలేదుగా, ఇప్పుడు 4 మాటలు తిరిగావు, అన్నీ రెడీ పెట్టుకున్నట్టేనా? ఇదిగో గ్లాసులు కూడా తీసుకొచ్చా. ఏంటి రోజు special night?
Chicken curry, bagara rice, ఉల్లిపాయ నిమ్మకాయ
ఉల్లిపాయ నిమ్మకాయ మరి కలియా లేదా?
కలియా తయారు చేయాలి.
నెక్స్ట్ వీడియోలు చేస్తావా లేదా ఈసారి చేస్తావా?
వచ్చే సంవత్సరం చేస్తా.
ఓహో, పెరుగు చట్నీ అది కూడా లేదా?
పెరుగు చట్నీ కూడా లేదు.
సర్లే, మజ్జిగ ఉండలేవా చివరికి? మజ్జిగ కూడా లేదు.
బర్రె పాలేరా రాత్రి.
బెరదన్నిందా? బగారా రైసా? ఓ సూపర్గా ఉంది రాజే, చూస్తే నూరిపోతుంది. తర్వాత రాజే
చికెన్ కర్రీ బావా,
రాయలసీమ స్టైల్లో ఉంది రాజే, స్పైసీ కర్రీ.
అది నా స్టైల్లో.
ఓకే,
ఇంకా నాన్న
సాస్ తిన్నా అన్నా నేను మొక్కేసేవాడికి కార్జం మొక్కలే వండేసా కానీ వడ్డించా పిల్లలకి.
ఈ ప్లేట్ నీది తిను. కందనకాయ ముక్క, అది కాల్చ ముక్క. తింటా ఉన్నారు పిల్లలు కూడా.
నానా అన్నం పోగొట్టు కాకుండా దగ్గర కనుక్కో, పైన పెట్టుకుని తిను.
ప్లేటు ఇట్లా పట్టుకో పైన.
సుహాసిని నువ్వు కూడా తినుమా.
అదిగో.
గుడ్డు వచ్చిందా నీకు? తిను గుడ్డు, కోడి సాలతలు గుడ్డు బాగుండిద్ది. తిన్నా సక్కన తల్లి అన్నం పెట్టబోతుంది నాకు.
అబ్బో,
సూపరా టేస్ట్?
నా వంట నాకని కాదు, టేస్ట్ మాత్రం వేరే లెవెల్ బావా.
ఇంతకు చూస్తుంటే అర్థం అవుతుందా, బగారా రైస్లో కొంచెం ఇది ఏంటిది క్యారెట్ తురుము, తర్వాత కోడి శాల్తులు కేకుంటే ఈరోజు కర్రీ దీనికి వంక పెట్టేది ఏంది రాజే?
ఏమో అంటావేమో మళ్ళీ, నీ వంట నువ్వు చేసేవని బాగుందని.
వా అసలు లేదు, నేనున్నది ఉన్నాడు యువత, బాగుందంటే బాగుంది, లేదంటే లేదని.
నా కొడుకు కూడా తింటున్నాడు.